దేవుడు లెక్క అడుగుతాడు. ఏ విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు? శరీరంతో జరిగించిన కార్యాలను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు.
కార్యాలను లెక్క
తాను జరిగించిన క్రియలు చొప్పున, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
క్రియలు వాటి
మనం మాట్లాడే మాటకు లెక్క చెప్పాలి. అవును, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. అలాగే దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు.
అలాగే లెక్క అడుగుతాడు.
బహుకాలమైన తర్వాత ఆ దాసుడు యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను.
కుమారుడు వచ్చి చూచుకొని
ప్రతి వానికి వ్యక్తిగత జీవితమును గూర్చి దేవునికి లెక్క చెప్పవలసి ఉంటుంది. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించుము.
సంతోషం ఉండండి.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
దేవుడు
దేవుడిచ్చిన తలాంతులు, వరాలు, అవకాశాలు, డబ్బు, కుటుంబం, అందం, బలం, ఆయుష్, సమయము, సంవత్సరమును గూర్చి లెక్క చెప్పాలి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ భూమి మీద భయముతోను భక్తితోను వణుకుతోను మన భక్తిని కొనసాగించి ఆయన్ను గొప్ప చేయుదుముగాక.